అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, మనం ఈరోజు మెంతికూర కాబూలీ శనగలు మిక్స్ చేసి మనం పప్పు చేసుకుంటున్నాం. మనం మామూలుగా కందిపప్పు వాడతాం కదా పప్పుకి, కానీ ఆ ప్లేస్లో మనం నల్ల శనగలు, తెల్ల శనగలు బాగుండవండి. నల్ల శనగలు రాత్రే ముందే రాత్రే నానబెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. మెంతికూరని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు తరిగి ఉంచుకోవాలి. అందులోకి టమోటాలు, కరివేపాకు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలా దినుసులు పెట్టుకోవాలి. మనం దీంట్లో స్పెషల్ ఏంటంటే కందిపప్పు బదులు కాబూలి శనగలు, చింతపండు బదులు మామిడికాయ వాడుతున్నాం అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం స్టవ్ వెలిగించుకుని శనగలు వేసుకోవాలండి. ఫస్ట్ కుక్కర్లో శనగలు, బుడ్డ శనగలు హెల్త్కి చాలా మంచివండి. రోజు బ్లడ్ పర్సంటేజ్ తక్కువైన వాళ్ళు కూడా శనగలు నానబెట్టుకొని ఉడికించుకొని తింటే చాలా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందని చెప్తుంటారు. శనగలు వేసుకుంటానే నీళ్ళు వేసేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరకి అవసరం లేదండి. శనగలు వేసేసుకొని టొమాటోలు వేసుకోవాలి. మన కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు తుంపి వేసేసుకోవాలి. ఎందుకంటే శనగలతోటి ఎండుమిరపకాయలు బాగా ఉడికిందంటే కనుక కారం మళ్ళీ మనం పప్పు రుద్దేటప్పుడు మెత్తగా ఉంటాయన్నమాట ఎండుమిరపకాయలు. బుడ్డ శనగలు వేసుకొని ఆ తర్వాత టమాటాలు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. దానిపైన మనము మెంతాకు వేసుకుంటాం. అప్పుడు మెంతాకు కానీ సపరేట్గా నీళ్ళు అవసరం లేదండి. పసుపు మనం ఎండుమిర్చి వేసినప్పుడే కొద్దిగా పసుపు వేసేసి ఆకుకూర వేసేసుకుంటే ఉడికిన తర్వాత, అదే మనం కందిపప్పు వేసుకొని చేసుకుంటే కనుక కందిపప్పు కొన్ని బాగా ఉడుకుతాయి, కొన్ని ఉడకవండి. అలాంటప్పుడు కందిపప్పు వేసి చేసుకుంటే కనుక కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. మనం కాబులి శనగలు వేసాం కాబట్టి వంట సోడా అవసరం లేదు. మెంతికూర బాగా క్లీన్ చేసుకున్న మెంతికూర వేసేసి మెంతికూర కూడా చాలా హెల్దీ అండి. ఈ మెంతికూర ప్లేస్లో మనం తోటకూర వాడచ్చు, సిరికూర వాడచ్చు. సిర్రాకు అంటాం కదా, సిర్రాకు, తోటాకు, మెంతాకు ఇలాంటివి వాడచ్చు. మరి గోంగూర, చుక్కకూర అలాంటివి అయితే కనుక దీంట్లో బాగుండదండి. ఇలాగా మనం కుక్కర్ విజిల్ వేసేసి త్రీ విజిల్స్ రప్పించాలి. కుక్కర్ వేసేసిన తర్వాత త్రీ విజిల్స్ రావాలి. మనకు మెంతికూర, కాబూలి శనగలు ఉడికిన తర్వాత పోపు కోసం అనేసి ఆయిల్ వేసుకొని, బాండెట్లో ఆయిల్ వేసుకొని ఊరికే రెండు రెండు మిరపకాయ ముక్కలు, మెంతులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అన్నీ కొంచెం వేగిన తర్వాత వేపుకోవాలండి. ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత, మెంతులు చిటపటమన్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ ఎంత బాగుంటుందో కదండి వంటల్లో. వెల్లుల్లి ముక్కలు చేసి తోలు తీసేసి ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాము. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ వెల్లుల్లి కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించడంలో యూజ్ అవుతుంది కదండి, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. తరుక్కున్న ఉల్లిపాయలు అన్నీ వేపుకొని కాస్త ఎర్రగా వేగేంత వరకు, ఎర్రగా అంటే బాగా క్రిస్పీగా కాదు, కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కాస్త పసుపు వేసుకుంటాము. ఆల్రెడీ మనం పప్పులో వేసాము, కానీ పోపులో వేసుకుంటాం కొద్దిగా. కొంచెం ఇంగువ, నేను ఎల్జీ ఇంగువ వాడతానండి. ఇంగువ వాడితే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఇది మీడియంలోనే, మంట ఎక్కువ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే కనుక ఉల్లిపాయలు మాడిపోకుండా కొంచెం క్రిస్పీగా పోపులోకి చాలా బాగుంటుంది. కాసేపు ఒక టూ మినిట్స్, టూ మినిట్స్ కూడా అవసరం లేదు, వన్ మినిట్ మూత పెట్టుకుందాం. ఇలా వన్ మినిట్ వేగిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ అండి. మనం ఇప్పుడు చింతపండు వాడడం లేదు. ఈ మామిడికాయ కనుక పప్పుతో కుక్కర్లో పెట్టేస్తే బాగా చెదిరిపోతుందండి, ముక్కలు ముక్కలు తినడానికి బాగుండదు. కాబట్టి ఈ మామిడికాయలు విడిగా వేసుకొని కాస్త ఇందులోనే మనం వాటర్ వేసేసుకొని ఉడికించుకుందాం అన్నమాట. ఆ పప్పు కాబూలి శనగలు వేగిన తర్వాత దీంట్లో మిక్స్ చేసుకుందాము. కాస్త మామిడికాయలు మూత పెట్టుకొని టూ మినిట్స్ బాగా చెదిరిపోయేటట్టు కాకుండా ముక్కలు ముక్క వండేటట్టుగా ఉడికించుకుందాం. ఇప్పుడు మన కాబూలి శనగలు, ఆకుకూర, టమోటా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న శనగలు, మెంతికూర, టమోటాలు, ఎండుమిరపకాయలు అన్నీ బాగా ఉడికిపోయాయండి. ఎక్కువ చిదమకుండా ఊరికే మనం ఊరికే రెండు సార్లు కవ్వంతో ఇలా ప్రెస్ చేసుకొని కొన్ని చిదమి కొన్ని చిదమకుండా ఉంటే కనుక కాబూలి శనగలతోటి మెంతికూర చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, మనం మామిడికాయ ఉడికించుకున్నాం కదా, కరెక్ట్గా కాస్త బాగా చిదమకుండా మనం వేసిన నీళ్ళకి ఆ మామిడికాయలకి సరిగా సరిపోయిందండి. ఇప్పుడు మనం మామిడికాయలు ఉప్పు వేసుకుంటాము. ఇప్పుడు మనము ఈ మామిడికాయలు పోపులో రాక్ సాల్ట్ వేసుకోవాలండి. చూసి వేసుకోవాలి, కొద్దిగా తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదండి. కాస్త చూసి మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలాగే రెండిటికి ఉప్పు సరిపోతుంది కాబట్టి మనం ఉడికించుకున్న కాబూలి శనగలు, ఆకుకూర ఈ మామిడికాయ పోపులో కలిపేద్దాం. ఈ ఆకుకూర కాంబినేషన్కి మామిడికాయ, కాబూలి శనగలు, ఆకుకూర కాంబినేషన్కి మనము మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదండి, మజ్జిగ మిరపకాయలు లేకపోతే మసాలా వడ కాంబినేషన్ చాలా బాగుంటుంది. రోటీలోకి నంచుకోవచ్చు, అలాగే మనం అన్నంలోకి యూజ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాం, కారం వేసుకున్నాం, మిరపకాయలు, ఇంగువ, పసుపు వేసుకున్నాం. చింతపండు ప్లేస్లో మనం మామిడికాయ వేసుకున్నాం, కందిపప్పు ప్లేస్లో కాబూలి శనగలు వేసుకున్నాం. కాసేపు ఉడికిన తర్వాత ఇలాగ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉప్పు మామిడికాయలకి శనగలకి పట్టుకునేటట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి ఆ తర్వాత దించుకోవాలి. చూసుకున్నట్లే కనుక ఆకుకూర మామిడికాయ చాలా బాగా ఉప్పు కారం పట్టేసి ఉంటాయండి. ఇప్పుడు ఉడికించిన కూరని మనం సర్వింగ్ కోసం బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి ఆకుకూర శనగలు పప్పు తయారవుతుంది. చాలా టేస్టీగా, ఎమ్మీగా, ముఖ్యంగా హెల్దీగా హెల్దీగా చేసుకున్న కాబూలి శనగలు మెంతికూర పప్పు రెడీ.